Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డు సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు అయితే మనకి నిన్న అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అప్డేట్ ఇచ్చిన వెంటనే నేను వీడియో కూడా చేయడం జరిగిందండి. దాదాపుగా మనకి ఎనిమిది రకాల ఆప్షన్స్ అయితే రేషన్ కార్డు సంబంధించి అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఇందులో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేశాను. సో ఏ ఆప్షన్కి ఎట్లా చేయాలి అని చెప్పేసి ప్రాసెస్ వీడియో అనేది చేయడం జరిగిందండి. ఇప్పుడు మీకు చెప్పిన విధంగా వన్ బై వన్ వీడియో చేస్తానని చెప్పేసి అన్నాను కదా. ఇప్పుడు మనం అలాగే రేషన్ కార్డులో డిలీట్ చేయడానికి, అలాగే సరెండర్ ఆఫ్ రైస్ కార్డు, అలాగే అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి, అలాగే స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి ఈ ఆప్షన్స్ మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు అందులో ముఖ్యంగా member addition. So member addition సంబంధించి ఎవరు యాడింగ్ చేసుకోవచ్చు, అలాగే పెద్దవాళ్ళు ఏ విధంగా యాడింగ్ చేసుకోవాలి, అలాగే పిల్లలు ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, అలాగే వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి. సో చిన్నపిల్లలు యాడ్ చేసుకోవాలంటే రేషన్ కార్డులో వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే మ్యారేజ్ అయిన వాళ్ళు యాడ్ చేసుకోవాలంటే వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి యూట్యూబ్ అనేది సజెషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీరు ఒక ఇద్దరు ముగ్గురికి అయితే షేర్ చేయండి. వారు షేర్ చేయడం వల్ల వారికి ఆ ఇన్ఫర్మేషన్ తెలియడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా మెంబర్ అడిషన్ రేషన్ కార్డు సంబంధించి ఏ విధంగా యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి, వాటి యొక్క ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ వారి యొక్క లాగిన్లో అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నాను. సో మనకి నాదెండ్ల మనోహర్ గారు అయితే నేను అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ముఖ్యంగా మెంబర్ అడిషన్ అంటే రేషన్ కార్డులో ఎవరైతే చిన్నపిల్లలు కావచ్చు, అలాగే మ్యారేజ్ అయినటువంటి అమ్మాయి భర్త యొక్క రేషన్ కార్డులు యాడ్ చేసుకోవాలని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళందరికీ ఈ ఆప్షన్ తీసుకురావడం జరిగిందండి. సో ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నపిల్లల గురించి మీకు చెప్తానండి. సో ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో, అంటే జీరో నుంచి మనకి ఎయిటీన్ అబోవ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డులో యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు, అలాగే బర్త్ సర్టిఫికేట్. ఈ రెండు ఉంటేనే వాళ్ళు రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో మీ ఫ్యామిలీలో ఎవరైతే హెడ్ ఆఫ్ the family ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే ఎవరినైతే మీరు యాడ్ చేస్తున్నారో చిల్డ్రన్స్ని, అంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఎవరైతే చిల్డ్రన్స్ని యాడ్ చేస్తున్నారో ఆ పర్సన్ సంబంధించి ఆధార్ కార్డు, అలాగే బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. ఉంటేనే మాత్రమే యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో యాడ్ చేసిన తర్వాత మీరు చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. గ్రామ సచివాలయంలో గతంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ చిన్నపిల్లలు చాలామంది యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసిన తర్వాత ఈకేవైసీ టీ నెంబర్ ద్వారా చేయడం జరిగింది. టీ నెంబర్ ద్వారా ఈకేవైసీ చేసిన తర్వాత మనకు త్రీ లాగిన్లో కంప్లీట్ అవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అప్లై చేసినప్పుడు డిజిటల్ లాగిన్లో అప్లై చేస్తే అప్పుడు ఒక టీ నెంబర్ వస్తుంది. ఆ టీ నెంబర్ ద్వారా గతంలో వాలంటీర్లు ఈకేవైసీ చేసినప్పుడు విఆర్ఓ సార్ లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు కన్ఫర్మ్ చేసిన తర్వాత ఎంఆర్ఓ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు కన్ఫర్మ్ చేసిన తర్వాత మరొకసారి వాలంటీర్ వ్యవస్థ ద్వారానే ఏఈపీడిఎఫ్ యాప్లో ఇష్యూ కార్డ్ అని చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఎవరైతే రేషన్ కార్డులు యాడ్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ సరౌండింగ్లో ఉన్నటువంటి సచివాలయంలో అప్లై చేసినప్పుడు అక్కడ అప్లై చేసిన తర్వాత ఒక టీ నెంబర్ అయితే వస్తుంది. ఆ అప్లై చేసినటువంటి ఎంప్లాయే మీకు ఈకేవైసీ కూడా చేయడం జరుగుతుందండి. సో ఈకేవైసీ చేసిన వెంటనే ఫర్దర్గా విఆర్ఓ సార్ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఫార్వర్డ్ చేసిన తర్వాత ఫర్దర్గా మీ సరౌండింగ్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి లాగిన్లోకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత మీ యొక్క డాక్యుమెంట్ అనేది వెరిఫై చేసిన తర్వాత అక్కడ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళాలండి. అక్కడ మీకు ఇష్యూ కార్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ ఇష్యూ కార్డ్ చేస్తేనే మీరు ఎవరినైతే యాడ్ చేశారో ఆ పర్సన్ రేషన్ కార్డు యాడ్ అవడం జరుగుతుంది. అలాగే డీలర్ షాప్ దగ్గర రేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు చాలామంది నేను ప్రీవియస్లో కూడా వీడియోలో చెప్పడం జరిగింది. సో యాడ్ చేసేటప్పుడు ముఖ్యమైన విషయాలు ఇవి తెలుసుకోవాలని చెప్పేసి మరొకసారి చెప్తున్నాను. చాలామందికి సమస్య కూడా రావడం జరిగిందండి. ఈ కేవైసీ రీసెంట్గా తీసుకురావడం జరిగింది కదా. ఈ కేసు ప్రాసెస్లో భాగంగా చిన్నపిల్లలకి మేము రేషన్ కార్డులు ఎక్కించాము, కానీ రేషన్ కార్డులు లేరు. అలాగే డీలర్ షాప్ దగ్గర రేషన్ తీసుకునేటప్పుడు పేరు రావడం లేదని చెప్పేసి అంటున్నారు. ఎందుకు రాలేదంటే ఈ సమస్య వల్ల వాళ్ళకి రావడం లేదనమాట. ఇప్పుడు మనకి మెంబర్ అడిషన్ చెప్పి చిన్నపిల్లల్ని యాడ్ చేసుకున్న ఆప్షన్ అయితే ఇచ్చారు కదా. ఈ ఆప్షన్ని మీరు ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సి ఉంటుందండి. మీరు యాడ్ చేసినప్పుడు ఫైనల్గా త్రీ లెవెల్లో కంప్లీట్ అయినాక మళ్ళొకసారి మీరు సార్ దగ్గరికి వెళ్ళి, సార్ గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నది, ఏఈపీడిఎఫ్ అనేది ఈకేవైసీ అనేది ఇష్యూ కార్డ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఆ ఆప్షన్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి అడగండి. అప్పుడు మీకు అక్కడ అప్లై చేసిన సచివాలయ ఎంప్లాయీ మీకు ఇష్యూ కార్డు కూడా చేయడం జరుగుతుందండి. అప్పుడు మీరు ఇష్యూ కార్డ్ చేసినాక మీ యొక్క రేషన్ కార్డు సంబంధించి యాడింగ్ ప్రాసెస్ అనేది పూర్తిగా కంప్లీట్ అయినట్టుగా మీరు గుర్తించాల్సిన విషయం ఉంటుంది. సో చిన్నపిల్లలకి మరి చెప్తున్నాను, ఎవరైతే చిన్నపిల్లల్ని రైస్ కార్డులో మదర్ యొక్క ఫాదర్ యొక్క రైస్ కార్డులో యాడ్ చేయాలనుకున్నారో వాళ్ళకి సంబంధించి చిన్నపిల్లలకి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే రేషన్ కార్డు యాడ్ చేయాలంటే బర్త్ సర్టిఫికేట్, అలాగే వాళ్ళకి సంబంధించి ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు రెండో పద్ధతి, ఎవరైతే భర్త ఉంటాడో భర్త యొక్క భార్యని అంటే కొత్తగా మ్యారేజ్ చేసుకుంటారు కదా, ఆ భార్యని భర్త యొక్క రైస్ కార్డులో యాడ్ చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ముఖ్యంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతారండి. So marriage certificate, wedding card, అలాగే వెడ్డింగ్ ఫోటో. సో ఫోటో అనేది అడుగుతారు. సో మీ దగ్గర అవైలబుల్గా మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోతే గిన అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో, చేసినటువంటి అప్లికేషన్ సచివాలయ ఎంప్లాయ్ ఎవరైతే చేస్తున్నారో వారిని, అలాగే అక్కడ ఉన్నటువంటి విఆర్ఓ సార్ని కన్సల్ట్ అయ్యి మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా గిన మ్యారేజ్ ఫోటో కానీ వెడ్డింగ్ కార్డు కానీ గతంలో కూడా చేయడం జరిగిందండి. ఇప్పుడు ఆప్షన్ అనేది ఇచ్చారు. బట్ అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా వారి యొక్క పర్మిషన్ ద్వారా మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వారిని కన్సల్ట్ అవ్వండి మీ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుంటే. సో ఇది చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ రాదు. సో మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే అబ్బాయి అమ్మాయి ఖచ్చితంగా టెన్త్ క్లాస్ పూర్తి అయి ఉండాలి. అలాంటి వాళ్ళకి మాత్రమే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే రావడం జరుగుతుంది. సో మ్యారేజ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వెడ్డింగ్ కార్డు, అలాగే వారి యొక్క వెడ్డింగ్ ఫోటో అనేది పెట్టుకొని మీరు అప్లికేషన్ ఫామ్ తీసుకొని పోయి మీరు యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకున్న ప్రాసెస్లో భాగంగా ముందుగా చెప్పిన విధంగానే మీరు డిజిటల్ లాగిన్లో అప్లై చేసిన తర్వాత ఒక టీ నెంబర్ వస్తుంది. టీ నెంబర్ అనేది తర్వాత ఈకేవైసీ చేసిన తర్వాత విఆర్ఓ లాగిన్కి వెళ్తుంది. విఆర్ఓ లాగిన్ వెళ్ళిన తర్వాత ఎంఆర్ఓ లాగిన్ అప్లై చేసిన తర్వాత మీరు కూడా ఇష్యూ కార్డు అని చేసుకోవాలి. చేసుకోకుంటే మీరు రేషన్ కార్డులు యాడ్ చేసి కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇది గమనించాల్సిన విషయం. అలాగే ఇప్పుడు ఈ పెద్దవాళ్ళు ఎవరైతే మ్యారేజ్ అయినటువంటి అమ్మాయి భర్త యొక్క యాడ్ చేయాలనుకుంటున్నారో, కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిని వారికి కావాల్సిన డాక్యుమెంట్ అనేది ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేటు, అలాగే వెడ్డింగ్ కార్డు, వెడ్డింగ్ ఫోటో అనేది కంపల్సరీ ఉండాలండి. అలాగే లాస్ట్లో మీకు ఇప్పుడు ఎవరినైతే మీరు యాడ్ చేస్తున్నారో మీ వైఫ్ని, మీ వైఫ్ యొక్క వాళ్ళ అమ్మ వాళ్ళ యొక్క రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలండి. సో వాళ్ళ యొక్క రేషన్ కార్డు అనేది లాస్ట్లో మనకి ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది. అంటే ఎందుకు అడుగుతుందంటే అక్కడ మదర్ యొక్క అంటే అమ్మాయి యొక్క వాళ్ళ రేషన్ కార్డులో అంటే అమ్మాయి యొక్క మదర్ యొక్క రేషన్ కార్డులో తొలగించడానికి ఇక్కడ తొలగించి ఇక్కడ మేము యాడ్ చేస్తున్నాం అని చెప్పేసి లాస్ట్లో ఒక ఆప్షన్ అడుగుతుంది. ఆ అమ్మాయి యొక్క ఫాదర్ కానీ మదర్ కానీ యొక్క వాళ్ళ యొక్క ఫ్యామిలీ సంబంధించి రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇప్పుడు ఈ రేషన్ కార్డు నుంచి తొలగించడం జరిగింది, మేము మా భర్త యొక్క రేషన్ కార్డులో యాడ్ అవుతున్నాం అని చెప్పేసి ఆ లాస్ట్లో మీకు మీ యొక్క వైఫ్ యొక్క అత్తగారి యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది కూడా తీసుకొని వెళ్ళ అది కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందండి. రేషన్ కార్డు సంబంధించి యాడింగ్ ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీకు డిజిటల్ లాగిన్లో ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందని చెప్పేసి మీకు టెస్టింగ్ పర్పస్ చూపిస్తాను. ఇలా వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తానండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రమే ఒకటి. మీరు తప్పకుండా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నాకు మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. సో మీ ముందుకు ప్రతి ఒక్క వీడియోని తీసుకొస్తాను. మరెందుకు లేట్ చేయడం, ఆ టాపిక్ లేదు, let's go.
So friends, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఎంప్లాయ్ యొక్క లాగిన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సివిల్ సప్లై అని చెప్పేసి కదా, ఇక్కడ చూడండి మనకి ఎనిమిది రకాల అయితే ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. న్యూ రైస్ కార్డు సంబంధించి న్యూ రైస్ కార్డు సంబంధించి మళ్ళీ వీడియో అనేది చేస్తాను. ఇప్పుడు మెంబర్ అడిషన్ గురించి మీకు వీడియో అనేది చేస్తాను అండి. సో ఇక్కడ ఎవరైతే యాడ్ చేస్తున్నామో కుటుంబ పెద్ద అంటే ఇప్పుడు ఎవరైతే చిన్నపిల్లలు కానీ భార్యని యాడ్ చేస్తున్నాం కదా, ఆ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ పెద్ద యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ప్రివ్యూ ఫిల్మ్ని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలండి. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే ఈ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అది గమనించాల్సిన విషయము. సో డీటెయిల్స్ అనేది నేను ఇక్కడ మ్యారేజ్ స్టేటస్, అలాగే వాళ్ళ యొక్క ఫాదర్, వాళ్ళ మేల్, వాళ్ళ యొక్క అడ్రస్ మొత్తం ఇచ్చి కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను అండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ అయితే వేయాల్సి ఉంటుంది. వేసిన తర్వాత ఇక్కడ మనకి వాళ్ళు ఏం వృత్తి చేస్తారని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. సో వాళ్ళు ప్రధానంగా ఏ వృత్తి ఏం చేస్తున్నారో ఆ వృత్తి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆటోమేటిక్గా రేషన్ కార్డ్ నెంబర్ రావడం అవుతుంది. వాళ్ళ యొక్క హ్యాబిటేషన్ అనేది వాళ్ళ యొక్క విలేజ్ పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకు గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుందండి. సో మనకి ఇక్కడ రైస్ కార్డ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో రైస్ కార్డ్లో ఇది వరకు ఉన్నటువంటి రైస్ కార్డులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క రైస్ కార్డ్ నెంబరు, నేము, అలాగే ఇక్కడ రిలేషన్షిప్ కరెక్ట్ గా ఉంది. అలాగే ఈకేవైసీ స్టేటస్ అనేది చూడండి, ఇక్కడ ముగ్గురికి కంప్లీట్ అయింది, ఒకరికి ఎన్ అని పడింది. సో ఇట్లా ఉంటే కూడా మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఈకేవైసీ అనేది పూర్తి అవ్వాలి, పూర్తి అయితేనే మీరు అప్లికేషన్ యాడింగ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనకి యాడ్ మెంబర్ డీటెయిల్స్ అని చెప్పేసింది కదా, ఎవరినైతే యాడ్ చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ తెలుగులో నేమ్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఇంగ్లీష్లో అలాగే తెలుగులో నేమ్ అయితే రాయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు యాడ్ చేసేటప్పుడు వాడుకలో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ అయితే మీరు అక్కడ లింక్ చేసుకోండి, ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పటికైనా ఉపయోగపడుతుందండి. సో ఖచ్చితంగా మీరు మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసి యాడ్ టైప్ అని చెప్పేసి అడుగుతుంది. సో భర్త లేకుంటే మ్యారేజ్ అని చెప్పేసి. సో చిన్నపిల్లల నుంచి ఎవరినైతే యాడ్ చేస్తున్నారో వాళ్ళకి భర్త సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మీరు జెండర్ సెలెక్ట్ చేసుకుంటే చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. అమ్మాయి అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోండి, అబ్బాయి అయితే మేల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మిస్ అయితే కూడా ఈకేవైసీ అనేది మీకు టీ నెంబర్ ద్వారా గ్రామ సచివాలయం ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉండదు. అది గమనించాల్సిన విషయం. రిలేషన్షిప్ అనేది తప్పు పడితే ఈకేవైసీ చేసుకునేటప్పుడు చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ చేసేటప్పుడు మీకు పెండింగ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలు నేను గతంలో వాలంటీర్గా ఉన్నప్పుడు చాలా సమస్యలు అనేది క్లియర్ చేయడం జరిగింది, చాలా సమస్యలు కూడా చూడడం జరిగింది, అందుకని చెప్తున్నాను. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రిలేషన్ కూడా ముఖ్యం, ఇంపార్టెంట్ అండి. సో వాళ్ళు ఈ పర్సన్కి ఏమవుతారు, సో అమ్మాయి అయితే డాక్టర్ అని పెడతాము, అబ్బాయి కాబట్టి సన్ అని సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ మనకి ఏదైతే బర్త్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకున్నామో ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ అప్లోడ్ టు బర్త్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఇన్ కేస్ అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే మ్యారేజ్ అయిన అమ్మాయిని భర్త యొక్క రేషన్ కార్డు యాడ్ చేస్తున్నాం అనుకో, వాళ్ళకి ఇక్కడ మ్యారేజ్ మ్యారేజ్ ఫోటో అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అడుగుతుంది. సో ఇక్కడ మనం ఆ రెండు అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో మీ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుంటే కన్నా, అంటే టెన్త్ టెన్త్ పాస్ అయిన వాళ్ళకి మాత్రం మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి, మిగతా రిమైనింగ్ పర్సన్ చదువుకున్న వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండదు కాబట్టి మ్యారేజ్ ఫోటో అలాగే వెడ్డింగ్ కార్డ్ అప్లోడ్ చేసినా సరిపోతుందండి. సో మీరు ఎంతమందిని అయితే యాడ్ చేయాలనుకుంటున్నారో అంతమంది ఇక్కడ యాడ్ యాడ్ మెంబర్స్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇదండి మనకి మెంబర్ అడిషన్ సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదండి మెంబర్ అడిషన్ సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. రేపు న్యూ రైస్ కార్డు సంబంధించి ఏ విధంగా ప్రాసెస్ అని చెప్పేసి వీడియో తీస్తాను. Thank you so much. జై హింద్.